Hi friends, welcome to my channel. ఈరోజు మనము టేస్టీగా అలాగే త్వరగా అయిపోయే వంకాయ బజ్జీ కర్రీ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక గిన్నెలోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు తీసుకోండి. ఇందులోకి 2 కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, ఒక ఉల్లిగడ్డను కూడా కట్ చేసి వేసుకోండి. ఇందులోకి ఒక 6-7 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. పచ్చిమిరపకాయలు అనేవి మీరు తినే కారాన్ని బట్టి వేసుకొని సరిపోతుంది. కొద్దిగా చింతపండు, పసుపు, కొత్తిమీర వేసేసుకొని ఇవన్నీ మునిగేంత వరకు ఒక గ్లాస్ వరకు నీళ్ళు పోసేసుకోండి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు దీన్ని ఉడకనివ్వండి. 5 నిమిషాల తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి కన్వర్ట్ చేసేసుకొని ఇందులో ఉన్న నీరంతా ఇంకిపోయేంత వరకు మూత పెట్టేసి ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు దీన్ని ఉడకనివ్వండి. 10 నిమిషాల తర్వాత నీరు అనేది మంచిగా ఇంకిపోయిందండి. అలాగే ముక్కలు కూడా మంచిగా మగ్గిపోయినవి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని దీన్ని కొద్దిగా చల్లారనివ్వండి. ఇది మరీ చల్లగా కాకుండా కొద్ది గోరువెచ్చగా ఉన్నప్పుడే సరిపడా ఉప్పు అనేది వేసేసుకొని ఇలా పప్పుగుత్తి సాయంతో మెత్తగా మెదిపేసుకోండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మెదుపుకుంటేనే ఇది మెత్తగా మెదిగిపోతుందండి. ఇప్పుడు దీని తాలింపు కోసం స్టవ్ పైన కడాయి పెట్టేసి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది మంచిగా వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, అలాగే వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకొని ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం మెదిపి పెట్టుకున్న ఈ వంకాయ కర్రీని ఇందులో వేసేసుకొని ఒక్కసారి బాగా కలిపేసేసుకోండి. కలిపేసుకొని స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసేసుకోండి. ఈ వంకాయ బజ్జీ కర్రీ అనేది అన్నం, చపాతీ అలాగే సంగటిలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please like, share, subscribe my channel.